హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మనమైతే బయట వందలు పోసి మరీ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకుంటాం కదా. స్టిచ్చింగ్ కాస్ట్ ఏం తక్కువ లేదు, అలాగే దానికి తగ్గట్టు కూడా కష్టం ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు బాగా కుదురుతాయి, కొన్నిసార్లు అయితే మరీ చెడిపోతాయి. ఎప్పట్లాగే ఇంటి దగ్గర ఏదైనా అకేషన్స్ ఉంటే అక్కే శారీస్ తీసుకొని నాకు అక్కడే స్టిచ్ చేయిస్తుంది, నేను మెజర్మెంట్స్ పంపిస్తే. అలానే చాలా బ్లౌజెస్ స్టిచ్ చేయించింది. ఒక 2-3 అయితే బాగా సెట్ అయ్యి, మిగతా 2-3 అయితే ఇలాగే పాడైపోయాయి. ఏమైపోయిందంటే షోల్డర్ మరీ విపరీతంగా జారిపోతుంది. ఎలా జారిపోతుందంటే మీద వేసుకున్నా కూడా జారిపోతుంది. అలాంటి ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ చేస్తుంటారు. అలాగే వెనక పైకి లేవడం. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఎలాగా ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను చేసుకుంటాను, ఎవరికైనా యూజ్ అయితే ఇంట్లో మిషన్ ఉన్నప్పుడు మన బ్లౌజులు మనమే చక్కగా అయితే ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనం షోల్డర్కి అయితే నార్మల్గా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని మనం స్టిచ్ చేసుకుంటాం. అక్కడ చూసారు కదా, మరీ పావు ఇంచ్ ఉంది. అలాగే బ్యాక్ టక్స్ వేసేటప్పుడు అంటే 1 ఇంచ్ మనం పెట్టుకుంటాం, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ 2 టక్స్ అయితే వేసుకుంటాం కదా. ఇక్కడ అసలు పట్టి పట్టనట్టు మనకి టక్స్ అయితే వేశారు. దానివల్ల ఏంటంటే బ్యాక్ సైడ్ జాకెట్ ఇలా పైకి లేచినట్లు ఉంటుంది, నడుము దగ్గర సెట్ అయినట్టు అనిపించదు అనమాట. ఒకవేళ మనకి ఇలాంటి రిపేర్సే వచ్చినాయి అనుకోండి, మళ్ళీ టైలర్స్ చుట్టూ తిరగడం, ఒకవేళ కుట్టిన బ్లౌజులు రిపేర్ చేయాలంటే మళ్ళీ వాళ్ళకు కూడా చిరాగ్గా ఉంటుంది, ఇవాళ రేపు అని తిరుగుతూనే ఉండాల్సి వస్తుంది. అలా తిరిగే పని లేకుండా ఇంట్లో మషిన్ ఉంటే కొంచెం ప్రాక్టీస్ చేస్తే మన బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు. అంత టైం లేదు అని బయట స్టిచ్ చేయించుకుని ఏదైనా రిపేర్ ఉంటే ఇలాగా మనం ఓన్గా అయితే కొంచెం ఆలోచించి ఆ రిపేర్స్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఫస్ట్ కొంచెం ఎక్కడైతే టక్స్ వేయాలి అనుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, అక్కడ అంతవరకు అయితే నేను నడుము పట్టి వేసింది కదా, అది ఓపెన్ చేసేస్తున్నాను. ఓపెన్ చేసి దాన్ని బట్టి సెట్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు అని అయితే ముందైతే స్టిచ్ చేసి తీసేస్తున్నాను. ఇవన్నీ చూసాకే అండి చాలా చోట్ల నేను బ్లౌజెస్ ఇచ్చేసాను అనమాట స్టిచ్చింగ్ చేయడానికి. నాకు స్టిచ్చింగ్ రానప్పుడు షోల్డర్ ముందుకు జారడం, అలాగే సైడ్స్కి జారిపోవడం, మనం చెప్పినట్టు స్టిచ్ చేయకుండా వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ యూస్ చేసి ఏవేవో పిచ్చి లేసి లేసి ఇలాగ చాలామంది దగ్గర అయితే నేను అలాగ బ్లౌజులు అయితే పాడు చేసుకున్నాను. మనం ఎలాంటి శారీ కట్టినా మన బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటే ఆ శారీ లుక్కే చేంజ్ అయిపోతుంది. అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే 2-3 రోజులకి ఇస్తామని చెప్పిన వాళ్ళు మళ్ళీ వారానికి రమ్మంటారు, ఆ తర్వాత మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ ఏదైనా రిపేర్ ఉంటే మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ చూసుకోవడం, ఇలా ప్రతిసారి మనకి వీలవ్వదు కదా. అందరూ అలా అని కాదు, కొన్ని కొన్ని చోట్ల ఇలా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అవుతాయి. అందుకని నేను కొంచెం కష్టం అనిపించిన నాకు ఆ టైంలో పిల్లలతో నేనైతే ఇలా స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను. ముందు నా వరకు నేను చేసుకుంటే చాలా అనుకున్నాను. నేను ఇక్కడైతే ఆల్రెడీ నడుము పట్టి ఎక్కడ తీసేసాను, ఎక్కడైతే టక్స్ వేయాలనుకున్నాను అక్కడ వరకు తీసేసాక నేను ఈ మార్కింగ్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ వరకు అయితే టక్స్ పట్టేసుకోండి. ఇలా పట్టుకుంటే కొంచెం నడుము లూజ్ అదంతా సెట్ అయిపోయి నడుముకు పట్టినట్టు ఉంటుంది, పైకి లేవకుంటుంది. అలాగే టక్స్ అనేది కనీసం అట్లీస్ట్ 4 ఇంచెస్ అన్న పెట్టుకుంటాము. ఇదైతే 3 ఇంచ్ 2.5 ఇంచ్ ఏమో ఉన్నట్లుంది అంతే ఆ టక్స్. నేను మళ్ళీ మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను.
ఒక్క మిషన్ ఉంటే చాలండి. మిషన్ కొన్నప్పుడు అయ్యో 10,000 పెట్టుకొనేసామా అని అనుకుంటాం. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మిషన్స్ అంటే కొంచెం యూజ్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అంటే మనం పీకోకి కానీ ఇంకోటి ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళకుండా అన్నీ ఎలక్ట్రానిక్ మిషన్లో ఉంటాయి కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది. పెట్టినప్పుడు 10,000 పెట్టామా అనిపిస్తుంది. కానీ మనకు తెలియకుండా స్టిచ్చింగ్కి చాలామంది అంటుంటారు, నువ్వు చాలా మనీ సేవ్ చేసుకుంటున్నావు, మేమైతే నెలకు ఒక 3-4 వేలు స్టిచ్చింగ్కే పెట్టేస్తున్నాం, మాకు కానీ పిల్లలకి కానీ, లేకపోతే ఇంట్లో కర్టన్స్ కుట్టడానికో, చినిగిపోయిన బట్టలు కుట్టడానికో, కనీసం ఏదైనా స్టిచ్ ఊడిపోయినవి ఏమైనా వేయడం అంటేనే 30-40 రూపీస్ తక్కువ తీసుకోవట్లేదు. హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఇలాగ ఎన్ని రకాలుగా పెట్టేస్తున్నామో, చక్కగా ఇలాంటి మిషన్ ఉంటే ఎంత బెటర్ అనేసి చాలామంది అనుకొని తీసుకొని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే ఆల్రెడీ ఒక వైపు వేసేసాక రెండో వైపు కూడా చెక్ చేసుకొని మళ్ళీ లెంత్ అలాగే విడ్త్ అవన్నీ చూసుకొని ఒకసారి మళ్ళీ దాని వైపు కూడా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. అది అయిపోయాక షోల్డర్ని అయితే జాయింట్ తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ హ్యాండ్ వైపు జాయింట్ ఉంది కదా, మళ్ళీ అది విప్పడం ఎందుకనేసి ఇటువైపు నెక్ వైపు ఎటువైపు అయితే ఉంటుందో ఇట్లా కొంచెం లోపలికి మార్కింగ్ చేసుకొని తర్వాత షోల్డర్ వచ్చేసరికి దానిలోకి కలిపేసాను అనమాట. ఆ స్టిచ్లోకి ఇప్పుడు వేసే స్టిచ్ని కలిపేసాను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం హ్యాండ్ తీయాల్సి వస్తుంది, అంత పని ఎందుకనేసి ఇలాగ నేను మార్కింగ్ చేసుకున్నట్లుగా స్టిచ్ చేసి ఫస్ట్ ఉన్న స్టిచ్లోకి ఈ సెకండ్ స్టిచ్ని కలిపేశాను. అది మనం కొంచెం కొంచెం దగ్గరగా తీసుకెళ్ళామనుకోండి ఎండ్ అయ్యే టైంకి నీట్గానే కనిపిస్తుంది అనమాట. మనకు అక్కడేమి ఎత్తుకున్నట్లు కనిపిస్తుంది. ఇలా చూసారు కదా, ఇలా నీట్గానే కనిపిస్తుంది. స్టిచ్చింగ్ వస్తేనే మషిన్ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదండి. ఇలాంటి చిన్న చిన్న రిపేర్లకి ఏం స్టిచ్చింగ్ అవసరం లేదు. చాలామంది చక్కగా ఇప్పుడైతే అసలు క్లాసులు గీసులు ఇవేమీ లేకుండా ఆన్లైన్లో ఎన్ని ఛానల్స్ ఉన్నాయండి, అదే యూట్యూబ్లో అలాగా చక్కగా చిన్న చిన్నవన్నీ స్టిచ్ చేసి ట్రై చేసేస్తున్నారు. చక్కగా మిషన్ ఒకటి ఉంటే చాలు, అది కూడా ఒకేసారి తీసుకోవడం కష్టం అనుకుంటే ఈఎంఐలో పే చేసుకుని మనం ఆన్లైన్లో తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఇంకా బ్లౌజ్ జారడం లేదు, కానీ థ్రెడ్స్ ఆల్రెడీ తెచ్చాను. థ్రెడ్స్ కట్టుకున్నాం అనుకోండి కొంచెం కూడా ఇంకా అన్కంఫర్ట్ ఉండదు, బ్లౌజ్ కొంచెం అటు ఇటు వెళ్ళిపోతుంది షోల్డర్ వైపు అనేది అని అనిపించదు అనమాట, కాస్త లూజ్ ఉన్నా కూడా. ఇప్పుడైతే ఆ స్టిచ్ వేసాక పర్ఫెక్ట్గా సెట్ అయింది, కానీ నా దగ్గర ఈ థ్రెడ్ ఉంటే ఆ థ్రెడ్ని యూజ్ చేస్తున్నాను. ఇది ఒక 1 మీటర్ మనం తీసుకున్నామండి, తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆ బ్లౌజ్కి తగ్గట్టుగా నేను చిన్నవి హ్యాంగింగ్స్ తీసుకున్నాను సింపుల్గా. ఫస్ట్ ప్రజెంట్ అయితే నాకు ఇవి దొరికినాయి, ఇవి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఎప్పుడైనా మంచివి దొరికితే తీసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇవి తెచ్చుకున్నాను నేను. మన షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మనం అక్కడైతే ఈ థ్రెడ్ని స్టిచ్ చేసుకోవచ్చు. మన బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో దానికి తగ్గట్టుగా ఇప్పుడు అయితే అన్ని రకాల థ్రెడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇంకా శారీ పీస్లోనే తీయాల్సిన అవసరం లేదనమాట. ఇలా రెడీమేడ్ థ్రెడ్స్ కూడా తెచ్చుకొని మనం బ్లౌజ్ కుట్టేశాక అయినా సరే మనం మిషన్ ఉంటే మిషన్తో వేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే థ్రెడ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి అస్సలు జారే ఛాన్స్ అయితే ఉండదు. ఇలా అయితే నేను 2 సైడ్స్ థ్రెడ్స్ స్టిచ్ చేసి తర్వాత వాటిని హ్యాంగింగ్స్ మూడేసాను. ఎందుకంటే మనం స్టిచ్ చేసాం అనుకోండి మళ్ళీ తీయడానికి ఎందుకు, అదే హ్యాంగింగ్స్ మూడేస్తే మనకి ఇంకా మంచిగా బెటర్గా దొరికితే వాటిని మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లుగా ఈ సింపుల్ హ్యాంగింగ్స్ని ఈ థ్రెడ్లో పెట్టేసి ఇలా మూడేసాను.
చూసారు కదా, మనం ఇలా సింపుల్గా మన నెక్ కానీ అలా జారుతున్నప్పుడు మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది షోల్డర్ ఎంత ఖర్చు తీసుకున్నారు, అలాగే వెనక నడుము దగ్గర మనం టక్స్ వేసుకున్నాం కదా అక్కడ ఎంత తీసుకున్నారు అనేది అది చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. మన నడుము లూజ్ కంటే ఎక్కువ లూజ్ ఉందనుకోండి అప్పుడు కూడా జారిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. నేను టేప్ తీసుకొని ఒకసారి నడుము లూజ్ కూడా చెక్ చేసుకుంటున్నాను. ఒకవేళ అది కూడా తేడా ఉందనుకోండి మళ్ళీ ఎక్స్ట్రా వేసేయచ్చు అని. ఆల్రెడీ టక్స్ వేసాం కాబట్టి కొంచెం కవర్ అయి ఉంటుంది, అయినా నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మళ్ళీ మళ్ళీ తీసి వేయడం ఎందుకు అనేసి. అయితే నాకైతే కరెక్ట్గానే ఉంది, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందనమాట. అది నేను అందాజాగా వేసుకుంటే 27 అయితే నాకు సరిపోతుంది, 28 వచ్చింది. అలాగే హ్యాండ్ లూజు తర్వాత ఆర్మ్ లూజ్ అంటే చంక దగ్గర కూడా లూజ్ ఒకసారి చెక్ చేసుకొని మనం కొంచెం ఎక్కువ ఉంటే మళ్ళీ అది కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా బ్లౌజ్ పర్ఫెక్ట్గా మన బాడీకి అద్దినట్టు ఉంటుంది అనమాట. మరీ లూజ్గా లేకుండా, అలానే మరీ టైట్గా వేసుకుంటే మనకు అన్కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఒకేసారి మనం మెజర్ చేసుకొని మన మెజర్మెంట్స్కి తగ్గట్టుగా మార్కింగ్ చేసుకొని సైడ్ లూజ్ అవి కూడా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా అయితే ఈ బ్లౌజ్ని రిపేర్ చేసేసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంటుంది దీని మీద. బ్లౌజ్ ఆ రోజు చాలా అన్కంఫర్ట్గా ఉండి నేను కొంచెం సేపు కూడా ఉంచుకోలేకపోయి అసలు జారిపోతుంది అనమాట ఇలా పక్కకి, పవిట బరువును కూడా మోయలేకపోతుంది. సరే ఈ బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది కదా దీనికి ఏదైనా చేద్దాం అనుకున్నాను. నేను బ్లౌజులకు డిజైన్ చేసుకోవడం చేతితో ఇలాగ ఎప్పుడు ఇంతవరకు చేయలేదండి, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. అందుకని ముందు కొంచెం మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలాగ బ్లౌజ్ మిడిల్ చూసుకొని ఏదో సింపుల్గా హ్యాండ్తో ఏదైనా వర్క్ వేద్దాం అన్నట్లుగా చూస్తున్నాను. చాలామంది నన్ను అడుగుతున్నారు ఆరీ క్లాసెస్ జాయిన్ అయ్యావు కదక్క వాటి సంగతి ఏమైంది అనేసి. ఆరీ క్లాసెస్ జాయిన్ అయ్యా నిజమే, కానీ ఫస్ట్ నాకు నేను ఏదున్నా సరే నిజాయితీగా చెప్పేస్తాను. ఎందుకంటే నన్ను ఒకళ్ళు నమ్మి జాయిన్ అయ్యాక వాళ్ళ ఇబ్బంది ఫేస్ చేయకూడదు. ఈ మధ్య ఆన్లైన్ క్లాసెస్ వల్ల చాలామంది సఫర్ అవుతున్నారండి, డీటెయిల్స్ అవన్నీ కరెక్ట్గా కనుక్కోకుండా. నేను దానికి సంబంధించి ఒక వీడియో చేసి పెడతాను. ఏదైనా క్లాసెస్ జాయిన్ అవుతున్నామంటే అందరికి ఒకేలా కుదరకపోవచ్చు, ఒకళ్ళు త్వరగా నేర్చుకోవచ్చు, ఒకళ్ళు త్వరగా నేర్చుకోలేకపోవచ్చు. ఆ క్లాసెస్ ఎన్ని డేస్ ఉంటాయి, తర్వాత మనకి అవి ఓపెన్ అవుతాయా లేవా, ఇలాంటి డీటెయిల్స్ ఏం కనుక్కోకుండా, ప్రైసెస్ కనుక్కోకుండా, ఆ క్లాసెస్లో ఏమేమి నేర్పిస్తారు అనేది కరెక్ట్గా కనుక్కోకుండా చాలామంది జాయిన్ అయ్యాక ఫీజు పే చేశాక కరెక్ట్గా నేర్చుకోలేక అయితే ఇబ్బంది పడుతున్నారు. నాకు ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారు, అక్క లింక్స్ ఓపెన్ అవ్వడం లేదు, మేము సరిగా నేర్చుకోలేకపోయాం, ఫాస్ట్గా నేర్చుకోలేకపోయాం, ఇంట్లో కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని రోజులు క్లాసెస్ ఆపేసాము, ఇప్పుడు అడిగితే లింక్స్ ఇవ్వడం లేదు అనేసి అంటున్నారనమాట. అందుకని కొంచెం నేను వాటి డీటెయిల్స్ అవన్నీ ఎలా కనుక్కోవాలి, ఏంటి, మనం ఫీజు పే చేస్తున్నాం, మనం ఏం ఫ్రీగా నేర్చుకోవట్లేదు కదా అనేది ఒక వీడియో అయితే చేస్తాను. ఇక్కడైతే ఆల్రెడీ ఇప్పుడు మీరు వీడియోలో చూసుంటారు కదా, ఇలా పెటల్స్ లాగా డ్రా చేసుకొని నేను యాంకర్ థ్రెడ్ ఉంటుంది కదా అది సింగిల్ వేసుకొని ఇలాగ స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది పెటల్స్ లాగా చెక్క ఫ్రేమ్ అయితే మేబీ ఆగుండేదేమో, కానీ ఇది ప్లాస్టిక్ది, పైగా మన బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా అది జారిపోయే ఫ్యాబ్రిక్ లాంటిది, అందుకని పట్టు ఉంచడం లేదు, అందుకని టైట్నెస్ రావడం లేదు. నేనేదో సింపుల్గా ఈజీగా వేయొచ్చు అనుకున్నా కానీ చుక్కలు కనిపించాయండి నాకైతే. అదేమి పట్టు ఫ్రేమ్ ఏమి సరిగా సెట్ అవ్వడం లేదు, ఆ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఏమో ఆ ప్లాస్టిక్ ఫ్రేమ్లో నుంచి జారిపోతుంది.
నేను ఇలాగా 3 పెటల్స్ లాగా డ్రా చేసుకున్నాక ఈ శారీలో అయితే బేబీ పింక్ అలాగే గ్రీన్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట ఫ్లవర్స్. దానికి తగ్గట్టుగా ఆ థ్రెడ్ తీసుకొని ఇలాగా ముందు బేబీ పింక్ దాంతో ఇలా పెటల్స్ లాగా వేసుకుంటున్నాను, 3 పెటల్స్ లాగా. ఆరీ క్లాసెస్ వచ్చేసరికి ఫస్ట్ 3 క్లాసెస్ నాకు కొంచెం ఈజీ అనిపించినాయి, అంటే నిదానంగానే ఉన్నాయి. తర్వాత క్లాసెస్ అయితే కొంచెం ఫాస్ట్ అనిపించినాయి అనమాట. ఆ ఫాస్ట్నెస్ నేను అందుకోలేకపోయాను, అందుకని నేను నేర్చుకోలేకపోయాను కంప్లీట్గా. వీక్లో 3 క్లాసెస్ ఏమో జరుగుతాయి ఓన్లీ. వీక్లో 3 క్లాసెస్, 1 మంత్లో క్లాసెస్ కంప్లీట్ అయిపోయాయి. నాకే ఫాస్ట్గా అనిపించినట్టు నేను కొంచెం త్వరగా అందుకునే పర్సన్ ఏవైనా క్లాసెస్ అన్నీ. నేను 45 డేస్లోనే స్టిచ్చింగ్ నేర్చుకోగలిగానంటేనే మీరు తెలుసుకోవచ్చు నేను త్వరగా క్లాసెస్ అందుకునేదాన్ని అనేసి. కానీ ఇవి నేను అందుకోలేకపోయాను. చెప్పానుగా అందరూ అన్నిట్లో ఒకేలాగా చేయలేరని. మేబీ నేను ఈ విషయంలో వీక్ అయ్యానేమో, ఎందుకంటే నాకు ఒక స్టిచ్ ప్రాక్టీస్ చేయడానికి 1 అవర్ అలా పట్టేది. అంటే చేస్తున్నామంటే అది కంప్లీట్గా నేర్చుకోవాలి. క్లాసెస్తో పాటు పోతేనే నేర్చుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, ఆ బ్యాచ్ అనమాట. నేను క్లాసెస్ అయిపోయాక తీరిగ్గా నేర్చుకునే అనే బ్యాచ్ కాదనమాట. ఇప్పుడు క్లాసెస్ జరుగుతున్నాయంటే దాంతో పాటు నేర్చుకుంటేనే నాకు అవుతుంది, అలా అయితే నేను నేర్చుకోగలుగుతాను. ఎందుకంటే కొంచెం మోటివేట్గా ఉంటుంది, ఈ క్లాసెస్ అయిపోతుంది, ఈరోజు ఇది ఇచ్చారు కదా, ఇది నేను చేసేయాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఒకటి స్టిచ్ ప్రాక్టీస్ చేసేసరికి 1 అవర్ పడుతుంది. రోజుకి ఒక 3-4 స్టిచ్చెస్ చెప్పేస్తే ఇంకా మనకి ఇంట్లో పిల్లలు ఈ వర్క్ ఇదంతా చేసుకొని మళ్ళీ ఆ క్లాసెస్లో ఇచ్చిన క్లాసెస్కి సంబంధించి దాన్ని ప్రాక్టీస్ చేయాలంటే ఆరీ వర్క్ అంత ఈజీ కాదు. నాకైతే ఆరీ వర్క్తో పోలిస్తే స్టిచ్చింగే ఈజీ అని అనిపించింది అనమాట. ఎవరైనా డీటెయిల్స్ అడిగితే నేను చెప్పంది రీజన్ అయితే అందుకే, ఎందుకంటే నాకే ఫాస్ట్గా అనిపించినాయి అనుకోండి. ఇంకెవరైనా నేను జాయిన్ అయినప్పుడు అక్క నిన్ను నమ్మి జాయిన్ అయ్యాను క్లాసెస్ ఏంది ఫాస్ట్గా ఉన్నాయి అనొచ్చు. కొంతమందికి అక్క నిన్ను నమ్మి జాయిన్ అయ్యాను నాకు క్లాసెస్ నేర్చుకున్నాను అని కూడా అన్న వాళ్ళు ఉన్నారనమాట. ఇంక ఇవి అటు ఇటుగా ఉన్నప్పుడు ఎందుకు అనేసి అనిపించింది అనమాట. ఏమైనా క్లాసెస్ గురించి చెప్పాలంటే ముందు నాకు అది వచ్చింది భయం. కొంతమంది ఏమో మీరు ఆ క్లాసెస్ గురించి చెప్తున్నారు కదా, నా క్లాసెస్ గురించి కూడా చెప్పండి అని ఇన్స్టాలో నాకు మెసేజెస్ చేస్తున్నారు. ఇంకా నాకు ఎవరిని హర్ట్ చేయడం ఇష్టం లేక, అంటే ఇప్పుడు చెప్పాను కదా నేను నేర్చుకున్నది మీరు త్వరగా నేర్చుకోలేకపోవచ్చు, నాతో పాటు జాయిన్ అయిన వాళ్ళు నేర్చుకునేది నేను నేర్చుకోలేకపోయాను, ఇలా ఈ డిఫరెన్సెస్ ఉంటుంది కదా. అందుకని ఎవరు ఓన్గా వాళ్ళు సెర్చ్ చేసుకొని జాయిన్ అవ్వడం బెటర్ అని అనిపించింది నాకు. తర్వాత నేను ఇక్కడైతే ఒక బీడ్ స్టిచ్ చేసి, నా దగ్గర షుగర్ బీడ్స్ ఉంటే ఆ షుగర్ బీడ్స్ని ఇలాగ రౌండ్గా స్టిచ్ చేశాను. ఇవి అయితే అమ్మ నాకు చుక్కలు చూపించినాయి, అసలు ఆ నీడిల్లోకి దిగనే దిగదు. నా దగ్గర ఎన్ని రకాల నీడిల్స్ ఉన్నాయో అవన్నీ ట్రై చేశాను అనమాట. అసలు మరీ అంత చిన్నగా ఉన్నాయి హోలు. మామూలుగా ఈ నీడిల్స్ కోసమనే, సారీ ఈ we beads కోసమనే నీడిల్ వస్తుంది కదా, అది ట్రై చేసినా కూడా పోవడం లేదనమాట. 4 ఫెయిల్ అయితే 2 ఎక్కుతాయి అలా ఉన్నది. విసుగొచ్చేసింది నాకు ఆ రౌండ్ వేయాలంటే అసలుకి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి, అన్నీ పీకి అన్నిట్లో వెతికాను అనమాట, ఎక్కడన్నా ఇంకా సన్న నీడిల్స్ ఉంటాయా ఉంటాయా అనేసి. ఎన్ని నీడిల్స్ ఉంటే అన్ని ట్రై చేశాను. ఎప్పటికీ 4 ఎక్కకపోతే 2 ఎక్కుతాయి అలా ఉందనమాట. చూసారు కదా, అవి ఎక్కడమే లేదు, తీసి పక్కన వేసేస్తున్నాను నేను ఇంక ఇలాగా.
ఎలా ఒకలా షుగర్ బీడ్స్ నెక్కిచ్చి ఒక రౌండ్ లాగా అయితే స్టిచ్ చేశాను. ఫస్ట్ కొంచెం పెద్ద బీడ్ స్టిచ్ చేశాను కదా, దాని చుట్టూ అయితే స్టిచ్ చేశాను. అలాగే ఇంకోటి ఏంటంటే నేను ఏదన్నా వర్క్ నేర్చుకుంటున్నానంటే ఒక్కదాని మీదే ఫోకస్ చేయను. ఇప్పుడు బేకింగ్ నేర్చుకుంటున్నాను అనుకో, రకరకాల ఛానల్స్ చూస్తాను, రకరకాల రెసిపీస్ చూస్తాను, అలాగే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాను. స్టిచ్చింగ్ అయినా అంతే. ఇప్పుడు ఒక వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యి నేను నేర్చుకుంటున్నాను అనుకో, ఓన్లీ అదొక్కటే కాకుండా మిగతాయి కూడా చూస్తాను, ఫాలో అవుతాను. సేమ్ ఆరి వర్క్ అని నేను అంతే, అదొక్కటే పట్టుకోకుండా ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి, చాలా లాంగ్వేజెస్లో ఉన్నాయి కదా, అవి కూడా చూస్తాను. ఇప్పుడు నేను స్టిచ్ చేసుకోగలుగుతాను, అలా అని నేను కంప్లీట్గా నాకు నేర్చుకోలేకపోయాను అని కాదు. ఇప్పుడు ఆ లింక్స్ ఉన్నాయి, నాకు అది బెటర్ అని అనిపించింది అనమాట. ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు ఈ స్టిచ్ ఎలా వేయాలనుకున్నప్పుడు ఆ లింక్స్ ఓపెన్ చేసి నేను చెక్ చేసుకుంటాను. కానీ ప్రెజెంట్ నేను కూర్చొని చేయలేకపోతున్న రీజన్ ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది బాగా, అందుకని నేను ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. నేను ఎప్పుడైతే కొంచెం కొంచెం హెల్తీగా తయారయ్యి కొంచెం ఈ బిజీ లైఫ్ని తగ్గించుకుంటానో మళ్ళీ నేను ప్రాక్టీస్ చేస్తాను. ఎందుకంటే నేను డబ్బులు పెట్టి జాయిన్ అయ్యాను, అలాగే ఏదైనా వర్క్ నేను నేర్చుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా అది నేర్చుకునే తీరుతాను అనమాట. కాకపోతే కాస్త లేట్ అయినా సరే, ఏ వర్క్ నేను ఇంత లేట్గా అయితే నేర్చుకోలేదు, క్లాసెస్తో పాటు నాకు ఆ వర్క్ వచ్చేసేది కంపల్సరీగా జాయిన్ అయితే. ఇది ఒక్కటే రాలేదు నాకు. తర్వాత అయితే గ్రీన్ కలర్ థ్రెడ్ తీసుకొని ఫ్రెంచ్ నాట్స్ అయితే వేసుకున్నాను ఒక 3. దానికి కూడా చాలా టైమే పట్టింది. అదే అనుకున్నంత ఈజీగా అని అనిపించదు. ఒకసారి మనం స్టిచ్ చేయడం స్టార్ట్ చేస్తే కొన్ని కొన్ని మిస్టేక్స్ అయినా ఓహో ఇది ఇలా చేసుకుంటే ఇలాగా ఇలా అని మనకు అర్థమవుతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చే బ్లౌజెస్ని మనం ఇంకా పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతాము. నేను ఈ వర్క్ జాయిన్ అయినప్పుడు కూడా ఫస్ట్ అదే అనుకున్నా, నాకు ఇంట్లో చేసుకుంటే చాలు, బయట వాళ్ళకి చేసి ఇచ్చే అంత స్టామినా నా దగ్గర లేదు, అంత టైం కూడా లేదు, నాకు నేను చేసుకుంటే చాలు అని అనుకున్నాను. నాకు నేను చేసుకోగలుగుతాను. ఫ్యూచర్లో నేను ఏదో ఒక బ్లౌజ్ అయితే ఖచ్చితంగా నా వర్క్ నేను చేసుకుంటాను. హ్యాండ్స్కి అయితే సింపుల్గా ఇలా వేసానండి, ఇంకో హ్యాండ్కి వేయలేదు నేను, తర్వాత వేసుకుంటాను మీకు చూపించడం కోసం. హ్యాండ్కి అయితే ఇలాగ 2 పెటల్స్ వేసి 3 ఫ్రెంచ్ నాట్స్ పైన వేసాను. బీడ్స్ స్టిచ్ చేద్దామంటే అవి అసలు నీడిల్లోకి దిగట్లేదు కదా, మాకు విసుకొచ్చేసి ఇక నాకే ఏడుపు వస్తుంది అనమాట ఆ బీడ్స్ దింపడం కోసం. అందుకని అయితే ఇంకా బీడ్స్ వేయకుండా సింపుల్గా అలా లీవ్స్ వేసేసి 3 ఫ్రెంచ్ నాట్స్ అయితే వేసుకున్నాను. ఎలా ఒకలా తిప్పలు పడైతే ఇది కంప్లీట్ చేసేసాను. ఇంకొక హ్యాండ్ ఉంది, ఇంకో హ్యాండ్ మళ్ళీ దానికి ముహూర్తం ఎప్పుడు ఉందో చూసుకోవాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.